శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తారని మనందరికీ తెలుసు. అయితే రెండవ అవతారమైన కూర్మ అవతారంలో వెలిసిన ఏకైక టెంపులే ఈ శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం. ఈ గుడి Srikakulam జిల్లాలో srikurmam అనే గ్రామంలో ఉంది. ఇక్కడ దేవుడు మనకి పడమటి ముఖంగా దర్శనమిస్తారు. దీనికి కూడా చాలా కథలున్నాయి. నేను తెలుసుకున్నది ఒకటి చెప్తాను మీకు. నార్మల్గా ఒక శతాబ్దం వరకు దేవుడైతే తూర్పు ముఖంగానే ఉండేవారంట. కానీ రామానుజాచార్యులు భక్తికి మెచ్చి దేవుడు పడమటి ముఖంగా తిరిగిపోయారు అంటారు. అంటే ఈ టెంపుల్కి రామానుజాచార్యులు గారు వచ్చి గుడి వెనకాతల కూర్చొని ప్రార్థించుకున్నప్పుడు దేవుడు ఆ భక్తికి మెచ్చి తిరిగిపోయారని కొందరు అంటున్నారు. బలరాముడు ఇక్కడ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ద్వారపాలకుడైన భైరవుడు అడ్డుకున్నారంట. అప్పుడు బలరాముడు కోపంతో భైరవుణ్ణి ఓడించి ఆయన్ని విసిరేశారంట. అప్పుడు స్వామి స్వయంగా దర్శనం ఇచ్చారంట. అప్పుడు బలరాముడు ఇక్కడ శాపం ఇచ్చాడంట, ఈ temple ఇక్కడ తప్ప ఇంకా ఎప్పుడు ఎక్కడా ప్రపంచంలో ఉండదు అని. అందుకే మనం ఈ అవతారంలో దేవుణ్ణి చూసే ఏకైక టెంపులే ఈ srikurmam. అండ్ అలాగే ఇక్కడ మనకి ధ్వజస్తంభాలు కూడా రెండు ఉంటాయి. ఇదైతే తూర్పు వైపు ఉన్న ధ్వజస్తంభం. మనం లోపలికి వెళ్ళినప్పుడు లైన్లో నుంచి అలాగే దర్శనం అయిపోయి బయటకు వచ్చినప్పుడు కూడా మనకి వెస్ట్ వైపు ఉన్న ధ్వజస్తంభం కనిపిస్తది. నేను మీకు చూపిస్తాను. ఎవరైనా ఫాస్ట్గా దర్శనం అయిపోవాలంటే మనకి ట్వంటీ రూపీస్ లైన్ ఉంది. దానికి ఆపోజిట్గానే ఇలా ఒక స్టోన్ మీద అన్ని అవతారాలు అయితే రాసి ఉన్నాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ temple హిస్టరీ ఒకసారి తెలుసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ మనం అందరం మెయిన్గా దేవుణ్ణి చూస్తాము, బట్ ఆ పక్కనున్న చిన్న చిన్నవి మిస్ అయిపోతాం అన్నమాట. అంటే ఓహో దీనికి ఎందుకు ఇలా పేరు వచ్చిందా అన్ని కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటి థింగ్స్ అన్నమాట. నేను ఇక్కడ ఒకటే మిస్ అయ్యాను. ఇక్కడైతే మనకి రాసున్నది క్లియర్గా ఇక్కడ మనం చూడాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అని చెప్పి. ఇందులో అన్నీ నేనైతే క్లియర్గా తీసాను. ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తాను. సో ఒకసారి మీరు అలా తెలుసుకొని వెళ్ళండి, ఎందుకంటే మీకే బెస్ట్. అలాగే టెంపుల్కి దగ్గరలో ఉన్న పెద్ద టెంపుల్స్ ఏమైనా ఉన్నా కూడా తెలుసుకోండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత మనం అవి కూడా చూసామనుకోండి, మనకి కూడా హ్యాపీగా అనిపిస్తది కదా. అండ్ దీన్ని swethapushkarini అంటారు. ఈ శ్వేత పుష్కరిణికి చాలా విశిష్టత ఉంది. వారణాసిలో మనకి అస్థికలు కలిపితే ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, తర్వాత మళ్ళా ఇక్కడ ఈ ఆలయంకే అది ఉందంట. ఇక్కడ అస్థికలు కలిపితే అవి కిందకి వెళ్ళిపోయి స్టోన్స్ లా మారిపోతాయంట. అలాగే ప్రతి సంవత్సరం గంగాదేవి మాఘశుద్ధ చవితి నాడు ఇక్కడికొచ్చి ఈ పుష్కరిణిలో స్నానం ఆచరిస్తారు ప్రతి సంవత్సరం అని కూడా చరిత్ర చెప్తుంది. అంటే గంగాదేవి దగ్గర అందరూ వెళ్ళి కూడా వాళ్ళ పాపాల్ని కడుక్కుంటారు కదా, అది ప్రక్షాళన చేసుకోవడానికి గంగాదేవి ఇక్కడికొచ్చి సూక్ష్మంగా స్నానం ఆచరిస్తారు అని కూడా మనకి ఉంది. ఈ పుష్కరిణి స్వయంగా శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్ర ప్రయోగంచే ఏర్పడింది. అలాగే ఈ పుష్కరిణిలో అమ్మవారు గరుడ వాహనంపై ఉద్భవించారు. అందుకే ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని కూర్మనాయకిగా పిలుస్తారు. మీరు ఎవరైనా ఇలాంటి ఆలయాలకి వెళ్ళినప్పుడు వీలైతే అక్కడ స్నానం చెయ్యండి. ఒకవేళ వీలు కాదు అంటే నెత్తి మీద నీళ్ళైనా జల్లుకోండి, చాలా మంచిది అని చెప్తారు. అండ్ మనమైతే ఇప్పుడు temple లోపలికి వెళ్దాము. మీకు తెలుసా దేవుడు ఎందుకు ఈ కూర్మ అవతారం ఎత్తారో? తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళ కోసం చిన్నగా ఫాస్ట్గా కథ చెప్తాను. పాల సముద్రంలో దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని చిలుకుతున్నప్పుడు వాసుకిని తాడుగా కట్టి ఇటుపక్క దేవతలు అటుపక్క రాక్షసులు చిలుకుతున్న సమయంలో ఆ మందర పర్వతం మునిగిపోతుంది అనే సందర్భం వచ్చినప్పుడు విష్ణుమూర్తి ఇలా కూర్మ అవతారంలో ఆ మందర పర్వతం కిందన ఉంటే ఇటుపక్క రాక్షసులు అటుపక్క దేవతలు దాన్ని లాగి అందులో నుంచి అమృతాన్ని బయటికి తీసుకొచ్చారు. అందుకోసం అప్పుడు దేవుడు కూర్మ అవతారం ఎత్తవలసి వచ్చింది. స్టోరీ మీకు తెలుసా? గుర్తొచ్చిందా? ఈ టెంపుల్లో మనకి tabelu park అని ఇక్కడ చాలా తాబేళ్ళు ఉంటాయి. యాక్చువల్గా నేను రీసెంట్గా జూ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా ఆ వీడియో చూస్తే మనకి జూలో కూడా ఇన్ని తాబేళ్ళు ఉండవు, ఇక్కడ ఉంటాయి అన్ని తాబేళ్ళు. ఎందుకంటే దేవుడు ఇక్కడ మనకి ఈ రూపంలోనే దర్శనమిస్తారు కాబట్టి ఈ గుడిలో చాలా తాబేళ్ళు ఉంటాయి. మనం వీటికి ఫుడ్ కోసం మనం ఏమైనా మనీ ఇవ్వాలనుకుంటే అక్కడ మనకి ఇవ్వచ్చు. అండ్ ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. చెప్పుకోవాల్సినవైతే ఇంకా చాలా ఉన్నాయి. అందులో స్తంభాల గురించి ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలు, ఒక స్తంభం మీద ఉన్న శిల్పాలు ఇంకో స్తంభం మీద లేకుండా ఉండేటట్లు చిత్రీకరించారు. మీరు అది గమనించండి. అలాగే ఇవి oil paintings. వీటిని వెజిటేబుల్స్ యూస్ చేసి ఆ ఆయిల్స్ తోని వేశారంట. art చాలా గొప్పది. వాళ్ళు ఎంతో ప్రాణం పెట్టి ఒక ఫోటోకైతే ప్రాణం పోస్తారు. ఈ టెంపుల్లో ఆయిల్ పెయింటింగ్కి ఒక ప్రాముఖ్యత ఉంది. మనం ఇందాక చూసాం కదా, అక్కడ లిస్ట్ మీద వాళ్ళు రాశారు కదా, అందులో oil paintings ఒకటి, అలాగే స్తంభాలు కూడా ఒకటి. ఇక్కడ మీరు స్వామిని ఈ రూపంలో ఇలా దర్శనం చేసుకోవచ్చు. నేను కూర్మనాయకి అమ్మవారిని కూడా చూపిస్తాను. అందరూ దండం పెట్టుకోండి దేవుడికి. అలాగే స్తంభాలన్నీ కూడా అబ్జర్వ్ చేయండి నడుస్తూ ఉన్నప్పుడు మనకి కనిపిస్తుంది ఆ వేరియేషన్. ఓకే, వాళ్ళు చెప్పింది కరెక్టే, డిఫరెన్స్ ఉన్నది ఒక పిల్లర్ మీదకి ఇంకో పిల్లర్ మీద ఉన్న ఆర్ట్కి అని చెప్పి అనిపిస్తాయి. అండ్ అలాగే ఇక్కడ వీటి మీద అంటారు కదా శిలా శాసనాలు అని సంథింగ్, అలా కూడా ఇక్కడ మనం చూడొచ్చు, రాసి ఉంటాయి వీటి మీద. ఎవరైనా చదవగలిగితే ట్రై చేయండి పాజ్ చేసుకొని. ఈ కిందదైతే కొంచెం చదవగలిగేలాగే అనిపించింది నాకు, కొంచెం చదవగలిగాను. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే పాజ్ చేసి ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్ పెయింటింగ్సే. నిజంగా art ఎంతో గొప్పది కదా. ఇప్పుడేమో మనం gibli art అని చెప్పి తెగ కొట్టేసుకుంటున్నాం. వాళ్ళు కూడా మాకు రెస్ట్ ఇవ్వండి, మా స్టాఫ్ని పడుకోనివ్వండి అని చెప్పి ఆ సీఈఓలు పెట్టే అంతలాగా మన జనాలు తీసుకెళ్తారు దేన్నైనా. అదేంటో అర్థం కాదు. కానీ వీళ్ళు ద్వారపాలకులు భైరవుడు. సో ఇగోండి మనం చెప్పుకున్నాం కదా రెండవ ధ్వజస్తంభం అని, అది ఇదే పడమటి వైపు ఉండే ధ్వజస్తంభం ఇది. గుడి చాలా బాగుంటది. అండ్ లోపల మనం గోడలు అవి చూస్తే చాలా పాతగా ఉంటాయి, చూపిస్తాను. అండ్ ఇప్పుడు మనం చూసేది వైష్ణవదేవి అమ్మవారు. ఈ అమ్మవారు మనకి జమ్మూ కాశ్మీర్లోనే దర్శనం ఇస్తారు. మళ్ళీ ఈ అమ్మవారి ఆలయం అయితే ఇక్కడ ఈ టెంపుల్లో మాత్రమే మనకి దర్శనం దొరుకుతుంది, వైష్ణవి దుర్గాదేవి అమ్మవారు. సో అందరూ దండం పెట్టుకోండి. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు అప్పుడే వెళ్ళలేము కదా అంత దూరం, సో ఇక్కడ దండం పెట్టుకున్నాం అమ్మవారికి అయితే. ఇదంతా కూడా లైనే, లైన్ చూసారు కదా ఎంత డిస్టెన్స్ ఉందో. లోపల temple గర్భగుడి చిన్నగా ఉంటుంది, మనందరికీ కూడా లోపలికి రాణిస్తారు. సో దేవుణ్ణి చక్కగా చాలా దగ్గర నుండి చూడొచ్చు ఈ టెంపుల్లో. ఇప్పుడు నేను మీకు చూడబోయేదైతే పదకొండు నుండి పదిహేడవ శతాబ్దం మధ్యలో జరిగిన యుద్ధంలో దెబ్బతిన్న శిల్పాలన్నమాట. అక్కడ ఆయన పట్టుకున్నారని చూపించడం అవ్వలేదు. మనకి ఆనవాళ్ళు కనిపిస్తాయి. అప్పుడంట ఈ టెంపుల్ని కాపాడడానికి ఒక పూతగా పూసి, కర్పూర పూత అని సంథింగ్ అంటారు కదా చూడండి, అది పూతగా పూసి కాల్చారంట. అలా అయితే వాళ్ళు అంటే ఆక్రమించుకోవడానికి రారు కదా temple కాలిపోతుందని చెప్పి, సో అప్పుడు అలా చేశారంట. అండ్ ఇది kasi dwaram. మనకి ఈ గుడి నుంచి వారణాసి వెళ్ళడానికి ద్వారం ఉంది. ప్రస్తుతం అయితే మూసేశారు, ఎందుకంటే క్రూర జంతువులు అలాగే విష విషసర్పాలు తిరుగుతున్నాయని చెప్పి. అప్పట్లో అయితే చాలానే ఉంటాయి కదా అలాంటి under ground tunnels. So and మనకి ఏవైనా మనం దేవుడికి ఇచ్చుకోవాలి అంటే హుండీల్లో వేయండి అని చెప్పి ఇలాంటి టెంపుల్స్లో రాసి ఉంటాయి, ఎందుకంటే అప్పుడు గుడి నిర్మాణానికి ఉపయోగపడతాయని. నరసింహస్వామి చూడండి, మీరు ఈ గోడలవి చూస్తే మీకే తెలుస్తుంది ఎంత ఓల్డ్ అని చెప్పి. అండ్ ఈ లోపల కూడా చూస్తున్నారు కదా, ఇవి మొత్తం ఆ పెయింట్స్ అవన్నీ కూడా పెచ్చులు ఊడిపోయినట్టు ఎలా ఉన్నాయో. చాలా పాత temple ఇది. యాక్చువల్గా నేను చాలా వెతికాను కానీ కరెక్ట్గా పలానా ఇయర్ అని చెప్పి లేదు. సో అంత ఎగ్జాక్ట్గా అయితే లేదు. ప్రతి దానికి స్టోరీస్ అయితే వేరియేషన్ ఉన్నాయి. సో నేను తెలుసుకున్నదైతే మీకు చెప్పాను. ఇదే మనకి దేవుడి దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసాము. లోపలైతే తీయకూడదు, దేవుణ్ణి చూపించకూడదు. సో అక్కడ వరకు అంత నేనైతే వీడియో తీయగలిగాను కానీ దేవుణ్ణి అయితే చూపించడం అవ్వదు. ఈ విగ్రహాలన్నీ కూడా మూడు మూడు వర్గాల వారు ఇచ్చారంట ఈ ఆలయంలో. దానికి కూడా స్టోరీ ఉంది, బట్ ఇప్పుడు చెప్తే కొంచెం పెద్దది అయిపోతుంది. దేవుడి దర్శనం అయితే మాకు చాలా చక్కగా అయ్యింది. మీరు ఎప్పుడైనా Srikakulam జిల్లా వైపు వెళ్తే ఈ టెంపుల్కి ఒకసారి వెళ్ళండి. మనకి ఏవైనా దోషాలు అవి ఉన్నా కానీ ఈ టెంపుల్కి వెళ్తే పోతాయంట. అండ్ ఇక్కడ ఏమైనా హోమాలు చేస్తారు కదా, ఆ ప్లేస్ ఇది. చూస్తున్నారు కదా ఎంత ఓల్డ్గా ఉన్నాయో అవి. కూర్మనాయకి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. అందరూ దండం పెట్టుకోండి. మా అందరికీ చక్కగా దర్శనం అయింది. అంటే ఖాళీగా కూడా ఉంది. మీరు ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్తే కొంచెం ఖాళీ ఉన్న టైంలో వెళ్ళండి. అంటే కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి టెంపుల్స్కి. అలా ఈ టెంపుల్కి కూడా సంవత్సరానికి రెండు సార్లు అలా ఉత్సవాలు జరుగుతాయి. సో అలాంటి డేస్ కన్నా ఇలా నార్మల్గా వస్తే మనకి దర్శనం బాగా అవుతుంది అండ్ త్వరగా కూడా అవుతుంది. లేదంటే ఎక్కువ మంది జనాలు ఉంటారు, దేవుణ్ణి ఎక్కువసేపు చూడలేము. అండ్ ఈ టెంపుల్లో ఏంటంటే లోపల మనకి గోత్రం అడిగి పంతులు గారు చదువుతారనమాట మంత్రాలు. చాలా బాగా అనిపించింది. అలాగే మనకి సింహాచలం టెంపుల్లో దేవుడికి ఎప్పుడూ గంధం ఎలా పూస్తారో ఇక్కడ స్వామికి కూడా అలా గంధం పూత ఎప్పుడు పూస్తారంట. సో మనం గంధం డబ్బా తీసుకొని వెళ్ళి లోపల ఇవ్వచ్చు. బయట మనకు అమ్ముతారు, గంధం కొని ఇవ్వండి ఎప్పుడైనా ఈ temple దగ్గర ఏమైనా దేవుడికి ఇవ్వాలనుకుంటే. సో మాకైతే చాలా చక్కగా దర్శనం అయ్యింది. అండ్ లోపలికి వచ్చినప్పుడు మనం తాబేలు పార్క్ని బయట నుండి చూస్తాం కదా, అలాగే బయటకు వచ్చినప్పుడు షెల్టర్ లోపల నుంచి వెళ్తాం అన్నమాట. మీకు స్టార్టింగ్లో ఉన్నవి చూపించాను తాబేళ్ళు. అండ్ ఇటుపక్క ఉన్న తాబేళ్ళు చూడండి, మా మోక్ష తల్లి చూసి కొంచెం ఎగ్జైట్ అయ్యింది. చిన్నపిల్లలకి బాగా అనిపిస్తాయి కదా ఇవన్నీ కూడా. సో మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అవన్నీ కూడా ఒకసారి తెలుసుకొని అక్కడ విశిష్టత ఏంటి, అక్కడ ఇంపార్టెన్స్ ఏంటి అని తెలుసుకోండి.
మనకైతే ఇక్కడ చాలా బాగా దర్శనం అయింది. అండ్ వీడియో కూడా తీసాము. లోపల దేవుడిని తీయకూడదు. సో నేను మొత్తం temple ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే క్లియర్గా వీడియో తీసాను. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూర్మం temple కదా, సో మనకి ఇక్కడ అన్ని తాబేళ్ళే ఉంటాయి అన్నమాట. ఇక్కడ దేవుడు ఈ అవతారంలోనే స్వయంభుగా వెలిసాడు కాబట్టి మనకి లోపల temple కూడా అలానే ఉంటది.
మనం లోపలికి వెళ్తున్నప్పుడు చూసాం కదా, ఈ temple కి దగ్గరలోనే పాతాళ సిద్ధేశ్వర స్వామి ఆలయం ఉంది. సో ఇది అయిపోయాక అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి వీలైతే. మేము వెళ్ళింది సోమవారం కదా, చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. సో మేమైతే లోపలికి వెళ్ళి మామూలుగా దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఇది కూడా చాలా పాత టెంపులే. చూస్తున్నారు కదా గోడలన్నీ ఎలా ఉన్నాయో. లోపల ఎలా ఉందో ఏంటో నేను వెళ్ళి ఈ వీడియో తీసాను, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఓల్డ్ టెంపుల్స్ కదా, మనకి కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది అన్నమాట మనం దగ్గరలో మన సిటీలో ఉన్న టెంపుల్స్కి అలా ఈ టెంపుల్స్కి. అండ్ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మేమైతే ఉగాది తర్వాత రోజు వెళ్ళాము. చూస్తున్నారు కదా, మా ఈ ట్రిప్ అయితే చాలా బాగా అయింది. అండ్ మీకు కనుక మా వీడియోస్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ బెల్ని కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.